Hi friends, welcome to my channel Prameela's Vlogs. ఈ బ్లౌజ్ మొత్తం ప్లెయిన్గానే ఉంది. నెక్ దగ్గర మాత్రం గోల్డ్ కలర్ క్లాత్తో పైపింగ్ వేయించాను. ఫస్ట్ నెక్ చుట్టూ ఒక లైన్ బాల్ చైన్ని స్టిక్ చేసుకోవాలి. బాల్ చైన్ స్టిక్ చేసుకున్న తర్వాత స్టోన్ చైన్ స్టిక్ చేసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా మనకు నచ్చిన డిజైన్లో ఇంట్లోనే మనం ఈ బ్లౌజ్ని రెడీ చేసుకోవచ్చు. థర్డ్ లైన్లో ఇంకొక లైన్ బాల్ చైన్ స్టిక్ చేసుకోవాలి. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత టూ సెంటీమీటర్స్ గ్యాప్తో మార్కింగ్ పెట్టుకోవాలి. బ్లౌజ్ వాష్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి, ఎందుకంటే మనం అన్నీ స్టిక్ చేస్తున్నాం, ఎక్కడా స్టిచ్చింగ్ చేయట్లేదు. స్టోన్ చైన్ని ముందుగానే మెజర్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి, లేదంటే గ్లూ పెట్టిన తర్వాత స్టిక్ చేసి కట్ చేస్తే మొత్తం మెస్ అయిపోతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్టోన్ చైన్ని స్టిక్ చేసుకోవాలి. ఈ వీడియోలో నేను చేసిన ఇంకో డిజైన్ కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ లైన్ కంప్లీట్ అయిన తర్వాత సెకండ్ లైన్ ఇలా స్టిక్ చేసుకోవాలి. వీటి మధ్యలో స్టిక్ చేసుకోవడానికి హాఫ్ పర్ల్స్ గోల్డ్ కలర్వి యూస్ చేశా. మీరు మీ డిజైన్కి తగ్గట్టు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ యూస్ చేసుకోవచ్చు. డిజైన్కి హ్యాంగింగ్ లాగా స్టోన్ చైన్ స్టిక్ చేసి కింద half pearl gold colour stick చేశాను. మీకు ఈ డిజైన్ నచ్చితే కామెంట్ చేయడం మర్చిపోకండి.
నెక్ డిజైన్ అంతా కంప్లీట్ అయ్యింది. కింద టూ లైన్స్ కాకుండా వన్ లైనే స్టిక్ చేశాను. మీరు కావాలనుకుంటే టూ లైన్స్ కూడా స్టిక్ చేసుకోవచ్చు. అలానే ఫ్రంట్ సైడ్లో కూడా స్టిక్ చేశాను. ఇది ఆల్రెడీ నేను చేసిన ఇంకో బ్లౌజ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.